శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము ఏకాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. అవతారిక. శ్రీ గణపతి ముని కవి ఈ స్తబకమునందు దేవి పాదాది కేశాంతస్తుతిని చేయుచున్నారు. మొదటి శ్లోకము హాసస్తుతి వరము. శ్లోకం 1. జషకేతునా ప్రయుక్త సమ్మోహనచూర్ణముష్టిరీశానే దరహాసోధరుహైతు కరోతు భువనం వశేస్మాకం. తాత్పర్యము: పరమేశ్వరుని మోహింపజేయుటకు మన్మధుడు విసిరిన చూర్ణముష్టియా అన్నట్లు పార్వతీదేవి మందహాసము లోకమును మాకు వశమనుర్చుగాక. శ్లోకం 2. ఉపజీవద్భివికాంతేర్లేశాం స్తే జగతి సుందరైర్భావై ఉపమితి మజ్గాని తవ ప్రాయో లజ్జేంబా యతమానః. తాత్పర్యము: అమ్మా, ఈ ప్రపంచమునందరి సుందరి పదార్థములన్నీ నీ కాంతి లవములను ఆశ్రయించి జీవించినవే, ఉనికి గలవే. అట్టి ఎడల వానితో నీ అవయవములను పోల్చుటకు ప్రయత్నించుచు నేను సిగ్గుపడుచున్నాను. శ్లోకం 3. అవతం సపల్లవతులాం బిభ్రాణాం శృతినత బ్రువః శిరసి చరణం వ్రజామి శరణం వామం కామారిలలనాయాః. తాత్పర్యము: వేద శిరోభూషణమై చిగురుటాకు వలెనున్న శివసుందరీ సుందర చరణము నాకు శరణముగాక. దేవి శివుని వామార్థముగా ఉన్న ఆమె ఎడమ పాదమును శరణము పొందుచున్నానని అర్థము చెప్పవచ్చును. శ్లోకం 4. శంకరనయనోన్మాదనమతి మధురం భాతి మతిమతావర్ణ్యే జగ్జాయుగం భవత్యాః కుసుమ ప్రసక్తస్య సర్వస్వం. తాత్పర్యము: ప్రాజ్ఞస్తుత్యా జనని శివుని కనులకు అత్యంత ఆకర్షణమై పరమ రమణీయమైన నీ కాలి పిక్కల జంట పుష్పబాణుని సర్వధనమై విరాజిల్లుచున్నది. శ్లోకం 5. ఏకైకలోకనేద్వయ మన్యోన్నస్మరణ హేతుతామేతి దేవీ భవస్య తవోరుః శుండా చ గజేంద్రవదనస్య. తాత్పర్యము: పరమేశ్వర పట్టమహిషి మాత, నీ ఊరువు గజముఖుని తొండము, ఈ రెండును ఒకదానిని చూచినప్పుడు రెండవది గుర్తుకు వచ్చును. శ్లోకం 6. నాకోవలగ్నమీశ్వరీ కటిరౌ నిర్భోగినాం జగన్నాభిః కుక్షౌ న కేవలం తే బహిరపి వపుషి త్రయో లోకాః. తాత్పర్యము: పరమేశ్వరి, నీ నడుము స్వర్గలోకము, కటి ప్రదేశము భూలోకము, నాభి పాతాళము. ఈ విధముగా ముల్లోకములు నీ కుక్షియందే కాక నీ బాహ్య శరీరమునందు కూడా మధ్య, నితంబ, నాభిరూపముగా ఉన్నవి. శ్లోకం 7. మన్యే మహాకృపాణాం తవ వేణీ మచలపుత్రీ మదనస్య అసిధేనుకాం విచక్షే నిశితరాగ్రాం తు రోమాలిం. తాత్పర్యము: పార్వతీదేవి, నీ జడను మన్మధుని పెద్ద కత్తిగాను, నీ నూగారును వాడైన చురకత్తిగాను ఊహించుచున్నాను. శ్లోకం 8. ద్విరదవదనేన పీతం షడ్వదనానేనాధ సకల భువనేన అక్షయ్య క్షీరామృతమంబాయాః కుచయుగం జయతి. తాత్పర్యము: గజముఖుడు, షణ్ముఖుడు ఆ పిమ్మట సకలలోకములు త్రాగినను తరగని క్షీరామృతము గల అంబిక స్తనయుగము సర్వోత్కృష్టముగా ఉన్నది. శ్లోకం 9. జగదంబ లంబమాన పార్శ్వద్వితయే తవ గలాద్భాతి సాంద్రగతితో మనోజ్ఞ ప్రసూనమాలేవ భుజయుగళీ. తాత్పర్యము: జగన్మాత, నీ బాహువులు రెండును కంఠము నుండి ఇరుప్రక్కల వేలాడుచూ దట్టముగా గుచ్చబడిన పూలమాలల వలె ఒప్పారుచున్నవి. ఇది తృతీయ శతకము ఏకాదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. సశేషం.